హాయ్ అండి, welcome to Bunnu and me. మీ ఇంట్లో పప్పులు ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే నేను చెప్పే ఈ సూపర్ ట్రిక్స్ ట్రై చేయండి. అదే ఇవాల్టి వీడియో. మనలో చాలామంది అండి ఏడాదికి సరిపడా బియ్యం పప్పులు అన్నీ తెచ్చుకుని నిల్వ చేసుకుంటూ ఉంటాం. కానీ అవి కొద్ది రోజులకే పురుగు పట్టడం లేదా తేమలాగా రావడం, ఫంగస్ లాగా వచ్చేయడం అవుతూ ఉంటాయి కదా. దీనివల్ల అండి సరుకు పాడైపోవడమే కాకుండా డబ్బులు కూడా వృధా అయిపోతాయి. అంతేకాదండోయ్, కొంతమంది కొంచెమే కదా, కొద్దిపాటి పురుగే కదా అని చెప్పి ఎండలో ఎండపెట్టేసి చెరుక్కుని వాడేసుకుందాము, డబ్బులు ఇన్ని ఇన్ని పెట్టి కొన్నాము అనుకుంటారు. అస్సలు అలా చేయమాకండి. హెల్త్ పాడైపోయిందంటే హాస్పిటల్ వాళ్ళకి బోల్డంత కట్టాల్సి వస్తుంది, సరేనా? ఇది ఒక ఎత్తు అయితేనండి, స్పెషల్గా బియ్యంలో పాకే తెల్ల పురుగులు ఉంటాయి గైస్. ఓ my God, అవి ఇల్లంతా పాకుతూ కనిపిస్తే అమ్మో గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి చెప్తుంటేనే. అది చాలా అంటే చాలా ఇబ్బందికరం అండి, పడే వాళ్ళకే తెలుస్తుంది, స్పెషల్లీ హోమ్ మేకర్స్కి. సో ఇవన్నీ కూడా ఈ ఇబ్బందులు మీకు లేకుండా ఉండాలి అంటే ప్రాపర్గా తెచ్చుకున్న సరుకుల్ని స్టోర్ చేసుకోవాలి. మరి ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటో నేను చెప్పేస్తాను. ఏమండోయ్, బియ్యం అయినా పప్పులైనా సరే తేమ తగిలిందంటే, అంటే తడనమాట, తగిలితే ఖచ్చితంగా పురుగు వచ్చేస్తుంది లేదా ఫంగస్ లాగా వచ్చేస్తుంది. అందుకని మీరు ఏం చేయాలి, ఫస్ట్ ఇంటికి తెచ్చి తేయంగానే ఒక రెండు నుండి మూడు గంటల పాటు ఎండలో పెట్టాలి వాటిల్ని. బాగా ఎండిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్స్లో, ఈ మధ్య అండి టప్పర్వేర్లో కూడా పెద్ద పెద్ద డబ్బాలు వచ్చినాయి, ఈ మధ్య ఉంది, ఎప్పటి నుంచో వస్తున్నాయిలేండి. లేదంటే పెద్ద సైజు స్టీల్ డబ్బాల్లో చక్కగా లేబులింగ్ చేసేసుకుని చక్కగా నీట్గా స్టోర్ చేసుకోండి. అయితే ఇవి పెట్టే లొకేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సింక్ పక్కన తడిగా ఉన్న ప్లేస్లో, లేకపోతే పొయ్యిలు పక్కన, అలా తేమగా ఉండే ప్లేసెస్లో అస్సలు పెట్టకూడదండి. డ్రై లొకేషన్స్లోనే ఇవి ఉండాలి. సో డ్రైగా ఉన్న ప్లేసెస్లో ఈ పప్పులు నిల్వ చేసుకునే డబ్బాలు పెట్టుకుంటేనండి ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. అంతేకాదండి, వెల్లుల్లి రెబ్బల ఘాటైన వాసన ఎటువంటి పురుగు కేటగిరీకి నచ్చదంట. అందుకని మా మమ్మీ రెగ్యులర్గా ఇంట్లో చేసే టిప్ ఇది, సో అందుకని షేర్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు కొంచెం కొంచెంగా వేసేసుకోండి డబ్బాలన్నిట్లోనూ, ఆ స్మెల్కి కూడా పురుగులు రావండి. ఇంకొక టిప్ ఏంటంటేనండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు పది కేజీల కందిపప్పు తెచ్చుకున్నారనుకోండి, దాన్నండి మూడుగా డివైడ్ చేసి పెట్టుకోండి, మూడు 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 కిలోల్లాగా. సో that ప్రతిసారి మనం కెలికినట్టు అవుతూ ఉంటుంది, గాలి తగులుతూ ఉంటుంది డబ్బాకి, దానివల్ల కూడా పప్పు అనేది పాడైపోతుంది. సో ఇదొక టిప్ అనమాట. ఇందాక ఒకటి చెప్పాను కదండి, తేమ ఉండే ప్రదేశాల్లో పెట్టద్దు, బాగా ఎండ తగలాలి అని చెప్పి. అలా చెప్పానని చెప్పి డైరెక్ట్గా సూర్యకాంతికి ఎదురుకుండా పెట్టమాకండి. దీనివల్ల ఏమవుతుందంటే క్వాలిటీ మిస్ అవుతుందండి, అంటే ఒకలాగా ఫ్రెష్నెస్ కోల్పోతాయి పప్పు మరీ డైరెక్ట్గా వేడికి పెట్టేస్తే. అలా మాత్రం చేయొద్దు. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే చాలా ఈజీ టిప్ అండి, ఇదైతే హ్యాపీ టిప్ కూడా. బిర్యానీ ఆకు, వెల్లుల్లి వాసన మాకు ఇష్టం ఉండదండి, ఈ వెల్లుల్లి వాసన వీటికి పట్టేస్తుంది, మాకు నచ్చదు అనుకునే వాళ్ళు బిర్యానీ ఆకులు వేసుకోండి. ఇది కూడా మంచి ఘాటుగా ఉంటుంది, సో that పురుగులు అవి పట్టకుండా ఉంటాయి, మీ పప్పులు ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి.
And last but not least, కొంతమంది అండి వేపాకులు వేసుకుంటూ ఉంటారు బియ్యపు డబ్బాలో. అది మీకు ఇష్టమైతే అలా కూడా ట్రై చేయొచ్చు. ఆ చేదుకండి రావన్నమాట. లేదు మాకు చేదుగా అయిపోతాయి అనుకుంటే ఇందాక నేను చెప్పాను కదా, వెల్లుల్లి రెబ్బలు is best, ఇంకెటువంటి పురుగులు రాకుండా ఉంటాయి. ఇంకా అంతేకాదండి, మనము ఇప్పుడు ఇందాక చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ డబ్బాల్లో పెట్టుకోండి, త్రీ త్రీ కేజెస్ లాగా లేదంటే ఫోర్ ఫోర్ కేజెస్ లాగా అని చెప్పి. సో మీరు నెలకు ఒకసారి ఉన్నాయి కదా ఫ్రెష్గా ఉన్నాయి ఏం పాడవలే అని కాన్ఫిడెంట్గా ఉండొద్దు. నెలకు ఒక్కసారైనా ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ ఉండండి. ఏమాత్రం తేమగా అనిపించినా లోపల మీరు చేయి పెడితే మీకు అర్థమవుతుంది. ఏమాత్రం డౌట్ ఉన్నా సరే వెంటనే చక్కగా మీ టెర్రస్ మీద లేదా మీ బాల్కనీలో ఎండ తగిలే చోట బాగా రెండు మూడు గంటల పాటు ఎండపెట్టి మళ్ళీ స్టోర్ చేసుకోండి. అదండి సంగతి. ఇకపోతేనండి చిన్నప్పటి టిప్ ఒకటి చెప్తాను. నా చిన్నప్పుడు అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు చేసే టిప్పు. మరి వర్షాకాలం ఎండ లేదు ఎక్కడ పెట్టుకోవాలి అని అంటారా? ఏం పర్వాలేదండి. ఒక కేజీ క్వాంటిటీ, రెండు కిలోల క్వాంటిటీ అయితే మరీ ఎక్కువ లేకపోతే పొయ్యి మీద సిమ్ ఫ్లేమ్లో అలా లైట్గా వేడి చేసుకోండి. అది కూడా వేడి తగిలి లోపల తేమ ఏమన్నా ఉంటే పోతుంది, తర్వాత స్టోర్ చేసుకోవచ్చు. బట్ ఈ టెక్నిక్ రెగ్యులర్గా వాడకండి, దానివల్ల నేను ఇందాక చెప్పాను కదా పప్పు క్వాలిటీ నాణ్యత అనేది మిస్ అవుతుందన్నమాట. అదండి సంగతి. మరి వాళ్ళ వీడియో నచ్చిందా? మరి రోజు ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్తో కూడిన వీడియోస్, అలాగే నేను బయట తిరిగి ఇంట్రెస్టింగ్గా ఉన్న లొకేషన్స్ అవి వ్లాగ్స్లా పెడుతూ ఉంటాను. రెగ్యులర్గా చూడాలి అంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను పెట్టే వీడియోస్ అన్నీ దొర్లుకుంటూ వచ్చేస్తాయి. తర్వాత నా కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో నా వీడియోని షేర్ చేయండి. బాయ్.